కాకినాడ వికాస్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై జరిగే మెగా జాబ్ మేళాను అర్హత కలిగిన విద్యార్థులు ఉపయోగించుకోవాలని కోరారు మంత్రి సుభాష్ రాష్ట్రంలో చదువుకున్న ప్రతి విద్యార్థికి ఉద్యోగ కల్పనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని హామీ ఇచ్చారు ఈ జాబ్ మేళాలో ప్రముఖ ఐటీ కంపెనీలు ఫార్మా కంపెనీలు పాల్గొంటాయన్నారు ఉమ్మడి గోదావరి జిల్లాలోని అభ్యర్థులంతా ఈ జాబ్ మేళాని సద్వినియోగం చేసుకోవాలని మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు జాబా నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రముఖ ఐటీ ఫార్సీ కంపెనీలు అన్ని కూడా వస్తా ఉన్నాయి అందరూ కూడా యువత అందరూ కూడా నమోదు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగుల సమస్యల మీద నిరుద్యోగం లేకుండా అందరూ తమ తమ అర్హతను బట్టి ఉద్యోగాలు ఇవ్వాలి అనే కృత నిశ్చయంతో సూపర్ సిక్స్ లో ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రకటించడం జరిగింది అందులో భాగంగానే మరి మీరు చూశారు ఆయన చంద్రబాబు నాయుడు గారి తొలి సంతకం మెగాడిఎస్సి మీద పెట్టడం అలాగే ఐదో సంతకం స్కిల్ సెన్సస్ మీద పెట్టడం కూడా జరిగింది నిరుద్యోగ సమస్య అనేది రామచంద్రపురం నియోజకవర్గంలో కానీ ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ ఎక్కువగా ఉంటాం గమనించాం అందులో భాగంగానే ఈ వికాస ఆధ్వర్యంలో మెగా జాబ్ అనేది నిర్వహించబడుతుంది సుమారు రెండు నెలల జాబ్లు ఇవ్వడానికి అన్ని సర్వస్త ఉద్దేశం ముఖ్యంగా ఒక విషయం అందరూ గమనించాలి ఇందులో ఏ విధమైన అప్లికేషన్ ఫీజ్ కానీ ఏమీ లేవు ఎవరైనా మీ వద్దకు వచ్చి ఉద్యోగుల వద్దకు వచ్చి మీకు ఉద్యోగాన్ని పిస్తాం డబ్బులు ఇమ్మంటే మాత్రం వెన వెంటనే తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను మొన్న మధ్య విజయవాడలో నా పేరు చెప్పుకుని నా బామని చెప్పుకుంటూ ఉద్యోగాలు ఇప్పిస్తాను యుఎస్ఐ ఉద్యోగాలని అక్కడికి యుఎస్ఐ హాస్పిటల్కి వెళ్ళి కూడా కొన్ని కొద్దిసేపు హల్చల్ చేయడం జరిగింది దాని నిమిత్తం నేను తీసుకెట్టడం కూడా జరిగింది ముద్దాయి మురికేడు మీరందరూ కూడా గమనించవలసింది ఏంటంటే ఏ ట్రాన్స్ఫర్లకు కానీ అలాగే ఏ విధమైన ఉద్యోగాలకు కానీ ఎవరన్నా మీ వద్దకు వచ్చి డబ్బులు ఆశిస్తే నాకు తెలియజేయవలసిందిగా లేకపోతే పోలీస్ స్టేషన్ పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాను మరొకసారి ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా అందరికీ కూడా నిరుద్యోగులందరికీ కూడా ఇదేనా వినభం వీళ్ళందరూ కూడా తమ తమ బయోడేటాను తీసుకుని వచ్చి రామచంద్రపురంలో పార్టీ ఆఫీస్ నందు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను